తర్పి ప్రెగ్నెంట్ అన్నీ ఉన్నాయన్న.
తర్పి, ఓకే, అన్నీ ఓకే.
అన్నీ ఐదు ఐదు ఆరు ఆరు లీటర్ పాలు ఉన్నాయి.
ఐదు ఐదు ఆరు లీటర్ల పాలు ఇచ్చేవి. ఓకే, సూడి గేదెలు అంటే ఇవే అండి. మీరు రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నామండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే మనకి దగ్గరలో ఉంటుందో. ఒకసారి అన్నను కూడా అయితే అడ్రస్ అడుగుదాం. ఇక్కడైతే మొత్తం కూడా చాలా పెద్ద ఫామ్ అండి ఇది. మొత్తం కూడా అన్ని బఫెలోస్ అయితే చూద్దాం ఒకసారి, ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అన్నని. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన అడ్రస్ చెప్పండి అన్న, మీ పేరు, మన అడ్రస్.
నమస్తే అన్న, మనది ఎగ్జిట్ ఫిఫ్టీన్ అన్న, మన పెద్ద గోల్కొండ అన్న.
ఫిఫ్టీ ఓకే, మన మీ పేరు సాజిదా అన్న.
నా పేరు సాజిద్ అన్న.
ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని buffalo సేల్కున్నాయన్న?
నూట పది ఉన్నాయన్న మన దగ్గర.
నూట నూట పది.
నూట పది
ఓకే, అన్నీ కూడా పచ్చి ఉన్నాయి, సూడి ఉన్నాయి, రెండు కలిపేసి నూట పది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
పచ్చి ఉన్నాయి, సుడి ఉన్నాయన్న. నూట నూట పది
ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ ఇవన్నీ కంటిన్యూషన్ కనబడుతున్నాయి కదా అన్న, వీటి ఒక్కసారి డీటెయిల్స్ చెప్తారా?
అన్న. అన్న అన్న ఇది మనది గుజరాత్ అన్న, గుజరాత్ బాబర్ నుంచి.
గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. ఓకే అన్న, మొత్తం కూడా నూట పదిట్లో ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి?
అన్నీ మన గుజరాతే అన్న.
మొత్తం గుజరాతే, పన్నెండు జాఫర్.
బన్నీ ఉన్నాయి, పన్నెండు జాఫరాబాద్ ఉన్నాయి.
ఓకే, మొత్తం కూడా గుజరాత్ బ్రీడ్కి సంబంధించిన బన్నీ జాఫరాబాద్ గేదెలు అయితే సేల్కు ఉన్నాయని అన్న అయితే చెప్తున్నారు.
జాఫరాబాద్
చూసుకోండి మీరు, ఇక్కడికి వచ్చి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అంతే.
చూసుకోవచ్చు, గేదెలు అయితే తీసుకొస్తున్నారు. ఈ డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం మనం.
అది ఒక రసీదాలు
సార్ అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఎన్ ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి ఆర్ఆర్ లీటర్.
దీని దగ్గర ఆర్ఆర్ లీటర్ రెడీ ఉన్నాయన్న పాలు.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యింది?
ఆర్ఆర్ లీటర్ రెడీ ఉన్నాయి. పదిహేను పదిహేను రోజులు అవుతుందన్న, పదిహేను రోజులు అవుతుందన్న.
పదిహేను రోజులు అవుతుంది. అంటే అయితే పదిహేను రోజులు అవుతుందంటే ఇప్పుడు ఆర్ఆర్ లీటర్ పాలు అన్న రైతులు చూసుకోవచ్చు ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
చూసుకోవచ్చు అన్న, ఇన్నే చూసుకోవచ్చు. రెండు పూటలు మూడు పూటలు చూసుకున్నాకనే
ఓకే, తీసుకోవచ్చు. ఇక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ గిట్లా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు.
అన్ని రూమ్స్ అన్నీ ఉన్నాయి.
మీరు ఇక్కడ చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
కొనే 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 మంచిది
చూసుకోవచ్చు, మనకైతే మొత్తం కూడా గుజరాత్ బ్రీడ్కి సంబంధించి బందోబై గుజరాత్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
కొనేవానికి కొనే
బన్నీ అయితే జాఫరాబాద్ అయితే దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న దూడలు ఉన్నాయన్నా అన్నిటికీ?
ఉన్నాయన్న, ఉన్నాయి.
దూడలు కూడా ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా ఆరు లీటర్లు అయితే పాలు చేసినాకనే మీరు స్వయంగా రైతులు పిండుకున్న చూసుకున్నాకనే వాళ్ళైతే మీరు రేటు మాట్లాడుకోవచ్చు. రేట్లు కూడా అడుగుదాం మనం. ఇక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు, అన్ని కూడా మంచి క్వాలిటీ గల, చిన్న సైజు ఉన్నా కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. పాల నరాలు అయితే ఏంది, అన్ని క్వాలిటీ చూసుకోండి. అన్న హైయెస్ట్ పాల కెపాసిటీ గల ఇచ్చే గేదె.
మన దగ్గర ఐదు నుంచి పద్దెనిమిది లీటర్ దాకా ఉందన్న
ఓకే, మనకైతే పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె కూడా మన ఫామ్లో ఉంది.
మన ఫామ్లో.
ఓకే, చూసుకోవచ్చు అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
ఇది పదిహేను పదహారు రోజులు అవుతుందన్న ఈయన.
డెలివరీ అయ్యి పదిహేను పదహారు రోజులు అవుతుంది.
పదిహేను పదహారు రోజులు పదమూడు లీటర్ రెడీ ఉన్నాయన్న పాలు.
ఓకే, ఇప్పుడైతే పదమూడు లీటర్లు దీని తార.
పదమూడు లీటర్
ఓకే, దీని దగ్గర అయితే పదమూడు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
దుడ్డే ఉన్నది.
ఎన్నో అయితే ఉంటుందని అందాదా? ఇది మూడో అయితే ఉంటుంది.
ఇది మూడో అయితే ఉంటుంది అన్న.
రాజాభాయ్ మూడో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా పదమూడు లీటర్లు.
లీటర్ రెడీ రావచ్చు, చూసుకోవచ్చు
దూడలు కూడా బందో బాయ్ చూసుకోవచ్చు. మనకి ఇక్కడైతే దాని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. వాటి రొమ్ముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి. ఇక్కడ స్వయంగా మీరే పాలు పిండుకొని చూసుకున్న రేటు మాట్లాడుకోవచ్చు.
అంతే.
రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అన్న అయితే చూసుకోవచ్చు. ఇంకో అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది పది పన్నెండు రోజులు అవుతుందన్న ఈయన.
ఓకే, పది పదిహేను పన్నెండు రోజులు అయితే అవుతుందని చెప్తున్నాడు.
పది పన్నెండు రోజులు పదకొండు లీటర్ రెడీ ఉన్నాయన్న.
ఇప్పుడైతే పదకొండు లీటర్లు దీనికనేది. ఓకే, దీని దగ్గర అయితే పదకొండు లీటర్ల పాలు రెడీ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అనేది అందాదా?
రెండు మూడు ఉంటుందన్న.
మూడు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్. పాల నరాలు చూసుకోండి మీరు, మంచి క్వాలిటీ గల buffalo అండి ఇది. చూసుకోవచ్చు, నరాలు చూసుకోవచ్చు మీరు.
ఇప్పుడైతే మనకి ఏమన్నా పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయన్నా.
అంటే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, పెరుగుతాయి ఇంకా.
పెరుగుతాయన్నా, పెరుగుతాయి ఇంకా పెరుగుతాయి.
ఓకే, ప్రజెంట్ ఎన్ని ఎన్ని ఇస్తున్నాయి అన్ని చెప్తున్నాడు అన్న, కాకపోతే పిండిన బర్రెలు.
అంతే అన్న. ఆల్రెడీ పిండిన బాలరు, పొద్దున పిండేసిన బాలరు అన్నీ.
ఓకే, ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు.
అవును.
యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుందన్న దీన్ని? ఒక పదహారు ఉంటుందా?
ఇది ఇది పదహారు లీటర్ ఇస్తుంది అన్న, పదహారు లీటర్
పద పదహారు లీటర్లు. ఓకే, పదహారు లీటర్ల కెపాసిటీ గల buffalo. ఇప్పుడు కొంచెం తక్కువ రోజులు అయింది కాబట్టి డెలివరీ అయ్యి కొంచెం పదకొండు లీటర్లు పన్నెండు లీటర్లు ఇంకా పెరుగుతుంటాయి. ఇంకా మనకు చూసుకోవచ్చు, అన్ని కూడా క్వాలిటీ గల buffalo సేల్కి ఉన్నాయండి.
పెరుగుతుంది.
అన్న అటు సైడ్ కూడా మనకు సేల్ ఏ ఉన్నాయి, అటు అటు సైడ్ కూడా చూపిద్దాం ఒకసారి అయితే.
సేల్ మొత్తం మొత్తం
అటు కూడా ఉన్నాయి, అటు కూడా చూపిస్తాం. ఇప్పుడైతే ఇవన్నీ కూడా మనకి పచ్చ గేదెలు, సుడి గేదెలు ఉన్నాయి, అట్లాగే పచ్చ గేదెలు కూడా ఉన్నాయి. మొత్తం కూడా నూట పది గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి ఈ dairyfarm లో. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. నేను పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఇది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
దీని దగ్గర పదకొండు లీటర్ రెడీ ఉన్నాయన్న, పదకొండు లీటర్ రెడీ ఉన్నాయి.
ఇప్పుడైతే పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయి. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాది?
మీకు పదహారు దాకా పోతుంది అన్న, పదహారు
పదహారు పోతుంది. ఇప్పుడైతే పదకొండు అయితే ఇస్తుందని ఇస్తుందని చెప్తున్నారు.
అంతే.
దూడ కూడా ఉంది కదా దీని కింద, దూడ కూడా దీని కింద ఉంది.
దూడ ఉందన్న,
ఎన్నో అయితే ఉంటుందండి అందాది ఇది?
రెండు మూడు ఉంటుంది అన్న, రెండు మూడు.
రెండు మూడు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి చిన్న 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 ఏజే, రెండో అయితే మూడో అయితే గేదెలే ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడైతే రెడీగా ఉన్న పాలు చెప్తున్నారన్న, ఇంకా ఇంక్రీజ్ అవ్వచ్చు అని కూడా చెప్తున్నారు. క్వాలిటీ చూసుకుని అన్ని కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారు. లోడ్ వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లుంటుంది? మీరు ఒక్కసారి ఇటు రేట్ ఎట్లా ఉంటాయి?
అన్న అన్న వన్ థర్టీ నుంచి టూ ల్యాక్స్ దాకా ఉందన్న.
స్టార్టింగ్ ప్రైస్ టూ లాక్స్ దాకా. ఓకే, లక్ష ముప్పై నుంచి రెండు లక్షలు.
వన్ థర్టీ నుంచి రెండు లక్షల వరకు.
సూడి అన్న, సూడి విషయాన్ని ఒకటి ఇరవై దాకా.
సుడి తొంభై నుంచి ఒకటి ఇరవై దాకా ఉంది.
ఓకే, సూడి ఉన్నాయి, అట్లాగే పాడి ఉన్నాయి.
అంతే అంతే.
రెండు రేట్లు కూడా అన్న అయితే చెప్తున్నాడు. మీకు క్వాలిటీ నచ్చిన దాన్ని బట్టి అన్న అయితే బేరే మాట్లాడుకోవచ్చు కానీ మీరు
బేరం మాట్లాడుకోవచ్చు, వచ్చి చూసుకొని రెండు పూటలు పాలు చూసుకొని మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు అన్న. సూడి అంటే ఒకసారి చూపిస్తాను, చూ చూసుకోవచ్చు.
సరే
రెండు పాలిచ్చేవి ఉన్నాయి, అట్లాగే సూడి గేదెలు ఉన్నాయి. సూడి గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉన్నాం. ఎయిర్పోర్ట్ కూడా మనకి ఎయిర్పోర్ట్ గోడ కూడా చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. మొత్తం అన్న మొత్తం ఎన్ని ఎన్ని బఫెలోస్ ఉంటాయని అందాదా?
నూట పది ఉన్నాయన్నా, నూట పది, నూట పది.
మొత్తం నూట అన్ని నూట పది. ఓకే, సేల్కి అయితే మొత్తం నూట పది గేదెలు ఉన్నాయి. చాలా పెద్ద ఫామ్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అన్న ఇవన్నీ ప్రెగ్నెంటా?
తర్పి ప్రెగ్నెంట్ అన్నీ ఉన్నాయన్నా.
తర్పి ఓకే, అన్నీ ఓకే.
అన్నీ ఐదు ఐదు ఆరు ఆరు లీటర్ పాలు ఉన్నాయి.
ఐదు ఐదు ఆరు లీటర్ల పాలు ఇచ్చేవి. ఓకే, సూడి గేదెలు అంటే ఇవే అండి. మొత్తం తొంభై తొంభై వేల నుంచి అయితే లక్ష పది వరకైనా లక్ష పది వరకు అయితే రేట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
అవును. ఇది ఇరవై రోజులు ఉంటుందన్న.
ఇరవై రోజులు డెలివరీ అవ్వడానికి అయిందా?
డెలివరీ అయింది, డెలివరీ అయింది.
ఓకే
పది లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
ఓకే, పది లీటర్లు ఐదు ఐదు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
ఐదు ఐదు లీటర్ ఇరవై రోజులు అవుతుంది. ఇది బి ఇరవై రోజులు అవుతుంది, ఆరు ఆరు లీటర్ ఉన్నాయన్న.
ఆరు ఆరు లీటర్లు ఉన్నాయి, ఇరవై రోజులు అయిందని చెప్తున్నారు.
అన్న ఇది బి ఇది బి ఇరవై రోజులు ఉంటుంది, పద్నాలుగు లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
మొత్తం కూడా పద్నాలుగు లీటర్ పాలు పిండింది.
పద్నాలుగు లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు.
దీని దగ్గర పది లీటర్ ఉన్నాయన్న.
పది లీటర్ల పాలు ఉన్నాయి.
పది పన్నెండు రోజులు అవుతుంది బర్రె.
ఎన్ని నెలల సుడితో ఉందని అందాది?
ఇది పచ్చి బర్రె అన్న, పన్నెండు రోజులు అవుతుంది దీన్ని, పన్నెండు.
పచ్చి బర్రె. ఓకే, పన్నెండు రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి, డెలివరీ కాబోయే గేదెలు కూడా.
ఇది పచ్చి గేదెనేనా? ఇది పది లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
పచ్చి గేదె అనేది. ఓకే ఓకే,
ఇది టర్పీదన్న, ఇది
తరిపేదా? ఓకే
పదహారు లీటర్ పాలు రెడీ ఉన్నాయి సార్.
ఓకే, పదహారు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. తరిపేది.
ఓకే, సూడి ఉన్నాయి, తర్పి పాలిచ్చి అన్నీ కూడా.
తర్పి అన్నీ ఉన్నాయన్న.
ఓకే, అన్నీ కూడా గేదెలు అవుతున్నాయి, ఎండుకుట్టి వాడుతున్నారు చూసుకోవచ్చు మీరు ఇక్కడ అన్న వాళ్ళు అయితే.
ఇది మూడు నెలలు సుడి ఉంటుందన్న.
ఇది మూడు నెలలు సూడితో ఉందా?
సుడి ఉంటుంది. ఆరు ఆరు లీటర్ పాలు ఉన్నాయన్న.
ఓకే, దీని దగ్గర అయితే ఆరు ఆరు లీటర్ల పాలు ఇస్తుంది. ఇది మూడు నెలల సూడితో ఉంది.
మూడు నెలల సుడి ఉంటుంది అవునా.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ ఎంత వస్తుంది, ఎంతవరకు పోవచ్చు అన్న?
ఇది పదహారు దాకా ఇస్తుంది అన్న.
పదహారు దాకా ఇస్తుంది. ఓకే,
ఇది ఇది రెండు నెలల సుడి ఉంటుంది అన్న.
రెండు నెలల సూడితో ఉంది. ఓకే ఓకే చూసుకోవచ్చు.
రెండు నెలల సుడి ఉంటుంది.
హైట్ సైజు బాగుంది.
పదిహేను పదహారు లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
జాఫరా జాఫరాబాది మంచి క్వాలిటీ గల buffalo ఇది. ఇప్పుడు అయితే మనకి two months two months ప్రెగ్నెంట్తో ఉంది.
Two months పదహారు లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఇప్పుడైతే రెడీ ఉన్నాయి. ఓకే, పాలు ఎనిమిది ఎనిమిది ఇస్తుంది, రెడీగా ఉన్నాయి.
ఇస్తుంది, రెడీ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఓకే, దూడ ఇవన్నీ కూడా పచ్చి.
ఇవి ఇవి పచ్చి పాలు రానా. ఇది ఒక ఆరు ఆరు లీటర్ ఉందన్న దీని దగ్గర.
దీని దగ్గర ఆరు ఆరు లీటర్ పాలు, దాని దగ్గర కూడా ఆరు ఆరు లీటర్లు ఉన్నాయి.
దాని దగ్గర బి ఆరు ఆరు ఉన్నాయి. ఆరు ఈ పచ్చి
అన్నీ కూడా మనకి పచ్చి ఉన్నాయి, సూడి తర్పి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు.
దీని దగ్గర బి ఆరు ఆరు లీటర్ ఉన్నాయన్న.
ఆరు ఆరు లీటర్లు ఉన్నాయి.
అవునా.
ఓకే,
ఇది ఐదు నెలల సుడి ఉంటుందన్న.
ఐదు నెలల సూడితో.
చెకప్ చేయించినాం, ఐదు నెలల సుడి ఉంటుంది. పది లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఓకే, పది లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. అన్నీ కూడా మంచి హైట్ సైజు ఉన్నాయి.
రెడీ ఉన్నాయన్న.
గేదెలు చూసుకోవచ్చు మీరు. సూడి తర్పి పచ్చి గేదెలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి.
సరే.
నూట పది గేదెలు సేల్కు ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ కూడా చూసుకోవచ్చు, దగ్గర చాలా దగ్గరలో ఉంది ఎయిర్పోర్ట్ కూడా మనకి. ఇక్కడికైతే వీళ్ళ ఫామ్కి వచ్చేసి మొత్తం అడ్రస్ తెలియని వాళ్ళు కూడా ఇక్కడైతే చూసుకోండి. ఇక్కడ ఇంకా గేదెలు కూడా ఉన్నాయి, చూపిస్తున్నాడు అన్న అయితే.
ఇది ఆరు నెలల సుడి ఉంటుందన్న.
ఇది ఆరు నెలల సూడితో ఉంది, పదకొండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
పదకొండు లీటర్ పాలు రెడీ ఉన్నాయి. పాలు రెడీ ఉన్నాయి, రెడీ ఉన్నాయి.
ఆరు నెలల సూడితో ఉన్నా కూడా పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి మన దగ్గర ఇక్కడ.
పాలు ఇచ్చేది పన్నెండు రోజులు అవుతుంది ఇది.
పన్నెండు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి, పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయి.
పన్నెండు లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న. పన్నెండు లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. ట్వెల్వ్ డేస్ అయితే డెలివరీ అవుతుంది.
ఇది ఇది ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఇది ఎన్ని రోజులు అయిందా?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది.
నాలుగు నాలుగు లీటర్ రెడీ ఉన్నాయన్న.
నాలుగు నాలుగు లీటర్లు. ఓకే ఓకే చూసుకోవచ్చు.
నాలుగు నాలుగు లీటర్
బఫెలోస్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ అయితే తొంభై వేల నుంచి ఉన్నాయి అన్న. పచ్చి గేదెలు అయితే లక్ష ముప్పై స్టార్టింగ్.
స్టార్టింగ్.
ఓకే, ఇవి కూడా సూడియే
ఇవి ఎనిమిది ఎనిమిది నెలల సుడి ఉన్నాయన్న. నాలుగు బాలరు ఎనిమిది ఎనిమిది నెలల సుడి ఉన్నాయి. పాలు ఇడిచిపెట్టేసినాం, ఇడిచిపెట్టేసినాం, పాలు ఇస్తలేవు.
పాలు ఇచ్చేస్తాం. ఓకే, జాఫర్ ఇస్మాయిల్. ఓకే, జాఫరాబాద్ చూసుకోవచ్చు.
జాఫరాబాద్
మనకి జాఫరాబాద్ క్వాలిటీ బఫెలోస్ ఇవన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. నూట పది గేదెలు అయితే సేల్కు ఉన్నాయి. మీకు మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు ఇక్కడికి. మా దూడలు ఏమైనా ఉన్నాయా సపరేట్గా?
ఉన్నాయన్న దూడేలు అక్కడ ఉన్నాయి దూడేలు.
సపరేట్గా. ఓకే, ఇవేనా?
దూడే
ఓకే, దూడలు కూడా చూపిస్తాను. ఓకే, ఇవి సపరేట్గానా లేకపోతే వాటికే?
అవి వాటివే అన్న దూడేలు వాటివే.
వాటికే. ఓకే, గేదె మొత్తం వాటికే. దూడలు కూడా ఉన్నాయి, ఏజ్ కూడా చూసుకోవచ్చు మీరు. దూడలు కూడా తీసుకోవచ్చు. పచ్చి గేదెలకైతే దూడలు కూడా ఉన్నాయి మొత్తం కూడా. ఇవన్నీ కూడా.
ఇది ఒక బుల్బి ఉందన్న.
బుల్ కూడా ఉందా? ఏ ఏ బ్రీడ్ అనేది?
ఇది haryana అన్న, ప్యూర్ haryana ఇది.
haryana. ఓకే, murra ది. బుల్ కావాలన్నా కూడా ఎన్ని పళ్ళ మీద ఉందనేది అందాదా?
ఇది ఎనిమిది వన్లు ఉండొచ్చు అన్న.
అవును, ఓకే ఓకే చూసుకోవచ్చు. బుల్ కూడా కావాలంటే ఎవరికైనా తీసుకోవచ్చు, సేల్కి ఉంది.
పన్నెండు రోజులు అవుతుందన్న ఈయన.
ఇది ట్వెల్వ్ డేస్ అవుతుందంట డెలివరీ అయ్యి.
ఆర్ఆర్ లీటర్ రెడీ ఉన్నాయన్న.
ఇప్పుడు ఎన్ని రోజులు ఎన్ని లీటర్లనా?
ఆర్ఆర్ లీటర్ రెడీ ఉన్నాయా.
ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయి. ఓకే,
ఇది ఒక పద్నాలుగు రోజులు అవుతుందన్న ఈయన.
ఇది పద్నాలుగు రోజులు అవుతుంది. ఓకే, ఐదు ఐదు లీటర్లు దీనికి రెడీగా ఉన్నాయి.
ఐదైదు లీటర్ రెడీ ఉన్నాయి దాని
దూడ కూడా దీని కిందనే కట్టేసారు, చూసుకోవచ్చు మీరు.
ఇది ఒక పది రోజులు అవుతుందన్న ఈయన.
పది రోజులు అవుతుందా?
తొమ్మిది లీటర్ రెడీ ఉన్నాయన్న.
తొమ్మిది లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. అన్నీ కూడా మీకు చిన్న గేదెల నుంచి పెద్ద గేదెల వరకు కూడా ఉన్నాయి.
ఇది ఇనమోపు ఉందన్న, ఒక ఇరవై రోజులు పడుతుంది, టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుంది కొంచెం.
ఇవన్నీ ఇనమోపు ఉన్నాయన్న.
ఇవన్నీ కూడా ఈయన ఉన్నాయి. ఓకే,
ఇనమోపున్నాయి.
అన్నీ కూడా యాక్చువల్ యావరేజ్ ఐదు లీటర్ల నుంచి పూటకు వచ్చేసి ఐదు లీటర్ల నుంచి గ్యారంటీ.
పూటకు ఐదు లీటర్ గ్యారంటీ అన్న, గ్యారంటీ.
ఓకే, చూసుకోవచ్చు.
రావచ్చు, చూసుకోవచ్చు, రెండు పూటలు చూసుకొని
ఓకే, పూట ఓకే చూసుకోవచ్చు. అన్న అయితే పూటకైతే ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఉంది. ఇక్కడైతే పాలు పాలు ఇచ్చే గేదెలు, తర్పి గేదెలు, అట్లాగే సూడి గేదెలు కూడా సేల్కి ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే మనం చాలా దగ్గరలో ఉంటుంది. వీళ్ళ ఫామ్ వచ్చేసి
అన్న. ఇది పదమూడు రోజులు అవుతుంది ఈయన.
పదమూడు రోజులు అవుతుంది.
పదకొండు లీటర్ రెడీ ఉన్నాయన్న.
పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు.
పదమూడు రోజులు అవుతుంది.
ఈ గేదె కూడా చూసుకోవచ్చు, అవుతుంది.
ఐదైదు లీటర్ రెడీ ఉన్నాయన్న.
ఐదు ఐదు లీటర్లు రెడీ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు.
ఐదైదు లీటర్ రెడీ.
ఐదు ఐదు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు నూట పది గేదెలు ఉన్నాయండి మొత్తం కూడా.
ఇది వారం రోజులు అవుతుందన్న.
వారం అవుతుందా?
తొమ్మిది లీటర్ రెడీ ఉన్నాయన్న.
తొమ్మిది లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
తొమ్మిది రెడీ.
ఓకే, ఇది
ఇది ఇది పదకొండు పన్నెండు రోజులు అవుతుందన్న.
డెలివరీ అయ్యా పన్నెండు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయన్న. పన్నెండు పన్నెండు లీటర్ రెడీ.
ఓకే,
ఇది ఇది నిన్న పొద్దున నిందన్న. ఇది నిన్న పొద్దున జునువాలు ఉన్నాయి.
డెలివరీ నిన్న పొద్దున్న డెలివరీ అయింది. జున్ను పాలు ఉన్నాయి. ఓకే ఓకే చూసుకోవచ్చు.
మూడు మూడు లీటర్ ఇస్తుంది జున్ను.
ఇదైతే జున్ను పాల మీద ఉంది. మీరు చూసుకోండి, మీరే స్వయంగా పాలు పిండి చెక్ చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నా.
ఈ మూడు ఇనమపునాయన్న.
ఈ మూడు కూడా డెలివరీ అయ్యే మూపు ఉన్నాయి.
ఈ మూడు ఇది ఒక ఇరవై రోజులు పడుతుందన్న.
ఇరవై రోజులు. ఓకే
పాల కెపాసిటీ పదహారు లీటర్ ఇచ్చిందన్న మన దగ్గర ఫస్ట్.
ఓకే ఫస్ట్
అదేంటిదే.
ఓకే, ఇదైతే వీళ్ళు ఫామ్ they అని చెప్తున్నారు. పదహారు లీటర్ల కెపాసిటీ.
ఇది పది పన్నెండు రోజులు పడుతుంది అన్న ఈయనకే.
ఈ డెలివరీ అవడానికి పది పన్నెండు ఫస్ట్.
మన దగ్గర పద్నాలుగు లీటర్ ఇచ్చింది ఫస్ట్ ఫస్ట్ పద్నాలుగు లీటర్.
ఓకే ఓకే, ఇరవై రోజులు పడుతుంది.
ఇది ఒక ఇరవై రోజులు పడుతుంది అన్న. మన దగ్గర పద్నాలుగు లీటర్ ఇచ్చిందన్న అప్పుడు.
పద్నాలుగు లీటర్ ఫస్ట్. ఓకే, అన్నీ కూడా గుజరాత్ నుంచే తీసుకొచ్చారనా?
అన్నీ గుజరాత్ బన్నీ అన్ని
అన్ని బన్నీ. ఓకే, అన్నీ కూడా గుజరాత్ నుంచే తీసుకొచ్చారు. మొత్తం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు సేల్కి ఉన్నాయండి. మీకు ఇక్కడ ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. అన్ని నూట పది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
పది రోజులు అవుతుందన్న, పది పదకొండు రోజులు. దీని కెపాసిటీ రైతు పద్దెనిమిది లీటర్ చెప్పిండన్న.
పద్దెనిమిది చెప్పిండి. ఓకే,
పద్దెనిమిది చెప్పిండు. పది రోజులు అవుతుంది. ఆర్ఆర్ లీటర్ రెడీ ఉన్నాయన్న.
రెడీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడైతే పది రోజులు అవుతుంది.
రెడీ ఉన్నాయి ఆర్ఆర్ లీటర్. పది రోజులు అవుతుంది ఈయన రెడీ ఉన్నాయి.
పది రోజులు అవుతుంది డెలివరీ. ఆర్ఆర్ అయితే రెడీ ఉన్నాయి. రైతు అయితే పద్దెనిమిది లీటర్లు చెప్పిండు, ఇస్తుంది.
పద్దెనిమిది లీటర్ కెపాసిటీ చెప్పిండు, ఇస్తుంది అన్న అది ఇస్తుంది.
ఓకే, పల్టా
పల్టావు
చూసుకోవచ్చు. మనకి ఇప్పుడైతే ప్రజెంట్ ఆర్ఆర్ లీటర్లు అయితే చూసుకోవచ్చు రైతులు.
అంతే
వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి చూసుకున్న తర్వాత తీసుకోవాలి.
అంతే
లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉందండి. రెండు లక్షల వరకు కూడా గేదె రేటు ఉన్నది. మీకు నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి రేట్ అయితే మాట్లాడవచ్చు.
రేటు అంతే.
పది రోజులు అయితే డెలివరీ అయింది. ఇప్పుడు ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయి. రైతు అయితే పద్దెనిమిది లీటర్లు చెప్పిండు అక్కడ గుజరాత్లో. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అండి. ఇక్కడ మొత్తం కూడా నూట పది గేదెలు నమ్మకానికి ఉన్నాయండి.
ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండనా.
అన్న
Phone number nine six four zero double six zero four eight six.
Okay
ఎప్పటికి వంద గేదెలు ఉంటాయన్న మన దగ్గర
Okay ఒకటే. ఓకే, ఇప్పుడు కూడా మనకి రన్నింగ్ ఉంటూనే ఉంటాయి.
రన్నింగ్. ఎప్పటికి వంద గేదెలు ఫామ్లు ఉంటాయి మన గుజరాత్.
ఓకే, గుజరాత్ నుంచి, గుజరాత్ ఓన్లీ haryana నుంచి వస్తాయని మేము గుజరాత్ నుంచి.
haryana లేదన్న, మనది గుజరాత్. గుజరాత్
ఓకే, గుజరాత్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఎక్కువగా వస్తుంటాయి?
మనది బార్బర్ అన్న, బార్బర్ బన్నీ అక్కడ బ్రీడ్ అది వస్తాయి.
బార్బర్ బన్నీ. ఓకే, అక్కడి నుంచి మనకి ఎక్కువగా వస్తుంటాయి. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే అన్న. అన్న రేట్లు ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెప్పారు రైతులకి.
మనకు వన్ థర్టీ నుంచి రెండు లక్షల వరకు పచ్చి గేదెలన్న.
ఓకే
ఈ గాబన్లు అవేమో నైంటీ నుంచి వన్ ట్వంటీ వరకు ఉన్నాయి.
ఓకే, తర్పి అన్న, తర్పి చూసి.
తరపి గేదెని బట్టి గేదెని బట్టి పాలని.
ఓకే, ఏదైనా బట్టి చూసి ఇచ్చేస్తారు.
అంతే.
ఓకే ఓకే అన్న, thank you.
Okay, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.